జిల్లా SP జగదీష్ ఐపీఎస్ ఆదేశాల మేరకు డీఎస్పీ శ్రీనివాసరావు పర్యవేక్షణలో అనంతపురం నగరంలో టూ టౌన్ పోలీసులు వాహనాల తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా టూ టౌన్ సీఐ శ్రీకాంత్ మాట్లాడుతూ మైనర్లకు వాహనాలు ఇవ్వకుండా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని కోరారు. డ్రంక్ అండ్ డ్రైవ్, ర్యాష్ డ్రైవింగ్లను దూరంగా ఉండాలని సూచించారు. హెల్మెట్ ధరించి రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్త వహించాలని కోరారు. లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ పత్రాలు లేని వారికి కౌన్సిలింగ్ ఇస్తున్నామని టూ టౌన్ సీఐ శ్రీకాంత్ తెలిపారు.
ప్రతిరోజు ఈవినింగ్ సాయంత్రము 5 to 7 visible policing డ్యూటీలో భాగంగా వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. జిల్లా SP సార్ ఆదేశాల మేరకు జిల్లాలో ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్నందున వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తున్నాం. ప్రతిరోజు అంబేద్కర్ సర్కిల్ మరియు విద్యుత్ సర్కిల్ టౌన్ లో మెయిన్ మెయిన్ ఏరియాస్ లో వెహికల్ చెకింగ్ చేసి నెంబర్ లేని బండ్లు మరియు అలాగే మైనర్ డ్రైవింగ్ చేసే వాళ్ళ మీద, ఇంకా రికార్డ్స్ లేని బండ్ల మీద ఫైన్ వేసి ఇంపోజ్ చేస్తూ వాళ్ళతోటి దగ్గరలో మీ సేవా కేంద్రం మరి సచివాలయంలో వాళ్ళ ఫైన్లు కట్టిస్తూ ఈ టౌన్ లో కూడా ప్రతిరోజు మేము ఈ విధంగా చేస్తున్నాం. మేము ప్రజలకు విజ్ఞప్తి, మీరు మీ బండి రిజిస్ట్రేషన్ నెంబర్ సక్రమంగా బండికి చేసుకొని రావాలని, అలాగే మైనర్లకు బండ్లు ఇవ్వద్దండి. చిన్న చిన్న పిల్లలు బండ్లు తోలి యాక్సిడెంట్లు పాలవుతున్నారు. అదేవిధంగా మీ బండికి లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ అన్ని బండి రికార్డ్స్ అన్ని సక్రమంగా పెట్టుకొని హెల్మెట్ ధరించేసి రోడ్డు మీద కావాల్సిందిగా మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి కోరుతున్నాము. మేము ప్రతి చోట ప్రతిరోజు విద్యుత్ సర్కిల్ కానీ, అంబేద్కర్ సర్కిల్ కానీ, కోర్టు రోడ్లు కానీ ఏదో చోట మేము వెహికల్ చెకింగ్ చేస్తూ ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తున్నాం. టవర్ క్లాక్ దగ్గర కూడా వెహికల్ చెకింగ్ చేసి ఇంతవరకు మేము చాలా అవేర్నెస్ కల్పించాము. అందులో భాగంగానే ఈ రోజు కూడా నేను, ట్రైనీ డిఎస్పీ గారు, అదేవిధంగా మా ఎస్ఐ గారు అందరం కూడా వెహికల్ చెకింగ్ అనేది కండక్ట్ చేసి నెంబర్ లేని పనులను ఇంకా మైనర్ డ్రైవింగ్ చేసే వాళ్ళని కౌన్సిలింగ్ ఇస్తూ ఇంకా ఏదన్నా రికార్డు లేని పనులను కూడా చెక్ చేస్తున్నాం. ఇది కంటిన్యూగా జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ప్రజలు కరెక్ట్ గా వారి నియమ నిబంధనలు పాటించి రోడ్డు మీద రావాల్సిందిగా కోరుతున్నాం.